Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha Gowda ma'am తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారన్న సంగతి తెలిసిందే. దాంతోపాటు తనకు నచ్చిన కొటేషన్స్ని కూడా ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ కొటేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. క్యూట్ రక్ష మ్యామ్ కనిపించక ప్రేక్షకులంతా కూడా మేడం త్వరలోనే ఒక కొత్త సీరియల్తో, అది కూడా మన రిషి సార్తో కలిపి రావాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. రిషి సార్ మూవీస్ అయిపోతే ఒక కొత్త ప్రాజెక్ట్తో వీళ్ళిద్దరూ తిరిగి వస్తారని ప్రేక్షకులు కొండంత ఆశతో ఎదురు చూస్తున్నారు. అదే విధంగా జరగాలని మనం కూడా కోరుకుందాం. ఇంకొక 3 మంత్స్ వెయిట్ చేస్తే వాళ్ళిద్దరూ కూడా ఒక న్యూ ప్రాజెక్ట్తో మన ముందుకు రావాలని మనం కూడా చూద్దాం. అయితే ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మేడం ఒక తన క్యూట్ పిక్ని పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకో కొటేషన్ కూడా పెట్టడం జరిగింది. ఆ కొటేషన్ గురించి కూడా మనం ఇప్పుడు చూద్దాం. Don't carry into 2025 what's meant to stay in 2024. Embrace change. It's how you grow. Celebrate even the smallest wins and things that no longer serve you. Make time for the people who matter most. Be kind to yourself. You are doing your best. Escape the pressure to have it all figured out. Release expectations. Let things unfold naturally. ఇలా డిసెంబర్ అనే నెంబర్స్ ఫస్ట్ ఆ లెటర్స్ అన్నీ పెడుతూ ఆ లెటర్తో ఉన్నటువంటి వర్డ్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఆ పిక్స్ నేను కూడా పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.